Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో నా terrace garden tour చేద్దాము. అలాగే నేను కొత్తగా ఏమేం పని చేశానో అది కూడా మీకు పరిచయం చేసేస్తాను. స్టాండ్ చేసుకోబోతే పదివేలు చెప్పాడు. నేను రూపాయి ఖర్చు లేకుండా స్టాండ్ చేసుకున్నాను. అది ఎలాగనేది కూడా మీకు చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. బోలెడు garden tips చెప్పబోతున్నాను. అలాగే వర్షం వస్తున్నప్పుడు ప్రాబ్లమ్స్ ఏమున్నాయని అది కూడా నేను చెప్తాను మీకు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కంటిన్యూ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, ఇంకా వీడియో చూద్దాం. ఇది చూడండి, ఇది పపాయ. ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఇలాగే ఉంది. మొగ్గలు అవుతుంది, అలాగే రాలిపోతుంది. ఇంకొక ఆరు నెలలు చూస్తాను, అప్పటికి ఇది కాయ కాక రాకపోతే దీన్ని తీసేస్తాను నేను. గ్రో బ్యాగ్లో ఉంది చూడండి ఇది. ఓకే, సరే. నెక్స్ట్ ఈ పక్కకు వస్తే అలసంద. ఈ అలసంద నాటి రెండు మూడు నెలలు అవుతుంది. ఎండాకాలంలో మంచి బాగా సాగుతూ ఉంది, కానీ ఒక మొగ్గ రాలేదు, ఒక పువ్వు రాలేదు. ఇప్పుడు వర్షం రాగానే దీనికి చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా పూలు మొగ్గలు వచ్చి పూలు అవుతుంది. చక్కగా వైలెట్ కలర్లో మంచి బ్రైట్ కలర్లో పూలు వస్తుంది చూడండి, ఎంత బాగుందో చూసారా. నాకు ఈ కలర్ అయితే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి, ఓకేనా? సరే, ఇంకా అలాగే ముందు పోతే ఇదొకటి చిక్కుడు. ఈ చిక్కుడు పోయిన సంవత్సరం కూడా ఉంది. ఇక్కడ దీని మదర్ ప్లాంట్ ఉండింది, ఆ దాని విత్తనాలు పడి మొలిసింది. ఇప్పుడు కాయలు కూడా కాస్తుంది, చక్కగా కాయలు కాస్తుంది. ఇదైతే మన బోడకాకర. ఇది విత్తనాల నుంచి వచ్చిన మొక్కలండి ఇవి. ఇది చక్కగా ఇప్పుడైతే పూలు అవుతుంది. ఓకే, నెక్స్ట్ అలా ముందుకు వస్తే ఈ వంకాయ మొక్క చూడండి. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే దీని ఆకులు మీకు స్పెషల్గా అనిపించవచ్చు. ఎండాకాలంలో ఎంత సఫర్ అయిందో, వర్షం రాగానే ఎంత చక్కగా చిగుళ్ళొచ్చి మొగ్గలవుతుంది చూడండి. ఈ మిర్చి అయితే ఒక పెద్ద కథనే ఉంది. ఇది పోయిన సంవత్సరం నాటిన నార నుంచి వచ్చిన మొక్క ఇది. రెండు మూడు సార్లు దీనికి చీడపీడలు వచ్చింది. నేను దీనికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను, అలాగే సోడా పొడి వాటర్ చేశాను. తర్వాత అలా కోలుకొని మంచి కాయలు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే ఇంకా మరీ ఎక్కువ ఉన్నాయి. దీనికి చూసారా వర్షానికి ఎట్లా ఎంత చక్కగా వేర్లు వస్తున్నాయి చూడండి. దీన్ని కట్ చేసి నాటితే ఇంకో కొత్త మొక్క తయారైపోతుంది మనకు. అంటే కటింగ్ నుంచి కూడా మిర్చి వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇదైతే నేతి బీరకాయ, ఇప్పటి వరకు ఒక పిందె కూడా లేదు. ఇది కూడా ఎండాకాలంలో నాటిన విత్తనమే, ఇంకా కాయలు అయితే రాలేదు. ఈ పుదీనా అయితే వేరే చోట ఉండింది పోయినసారి, ఆ మంచిగా పెరగనే లేదు. ఈసారి ప్లేస్ చేంజ్ చేశాను, చూడాలి ఇంకా ఎలాగ ఉంటుందని. ఈ కనకాంబరాలు అయితే అక్కడ ఇక్కడ పడి మొలిచిన మొక్కలన్నీ తీసుకొచ్చి ఒక చోట వేసింది. ఇవన్నీ చక్కగా పూలు అవుతుంది. వర్షానికి మాత్రం పూలు మంచిగా పూయవు, చలికాలానికి చాలా బాగా వస్తుంది. ఈ డిసెంబర్ పూల మొక్క చూడండి, ఏదో గ్రో బ్యాగ్లో ఒకటి అలా పడి మొలిచినట్టుంది, ఏదో మొక్కలతో పాటు పైకి వచ్చింది. సరే అనేసి దాన్ని గిల్లి అంటే పించింగ్ చేసి నాటిందని అన్ని చక్కగా ఎన్ని మొక్కలు అయినాయో చూడండి. ఇంకా దీని బ్యాక్ సైడ్ ఒకటి రావి చెట్టు ఉంది. ఇది పక్షి నుంచి వచ్చింది. ఇది బోన్సాయి కోసం అలాగే పెట్టేశాను. ఇంకా ఇది మనకు ఎక్కడ కంపోస్ట్ నుంచి వచ్చిన దోశ ఇది. ఎటువంటి ఎట్లాంటి దోశ తెలియదు, ఇంకా ఇంకా పిందెలు కూడా రాలేదు, చూడాలి ఇంకా ఎలాగొస్తుందని చూడాలి. మొక్క అయితే ప్రస్తుతానికైతే బాగానే పెరుగుతుంది, తీగ సాగుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ అన్ని ఆకుకూరలు ఉన్నాయి. ఇది కూడా అది సిమెంట్ తొట్టిలో పడి మొలిసిన కనకాంబరాలు. మళ్ళీ తర్వాత ఆ సిలోన్ బచ్చలి, ఇవన్నీ సిలోన్ బచ్చలి మీకు తెలిసే ఉంటుంది. అది విత్తనాలు పడి మొలుస్తూ ఉంటాయి అక్కడక్కడ, అది కూడా తీసి మనం పెట్టొచ్చు ఎక్కడంటే అక్కడ. ఇదైతే చా కనకాంబరాలు అయితే బోలెడు మొక్కలు తయారైనాయి. ఇంకా ఈ బచ్చలు చూడండి, ఇది ఎర్ర బచ్చలి, ఇది విత్తనాల నుంచి వచ్చిందే. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తుంది, నా అరచేయి కన్నా పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. ఈ వర్షానికి అయితే మరీ టూ మచ్గా పెరిగిపోతుంది. ఇంకా ఈ తులసి మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇది పోయినసారి మనం గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు, terrace garden స్టార్ట్ చేసినప్పుడు నాటిన మొక్క చాలా చక్కగా పెరుగుతుంది. ఇంకా తర్వాత ఈ గ్రో బ్యాగ్లో కూడా ఒకటి ఎర్ర బచ్చలి పడి మొలిసింది. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో, చూడండి కొంచెం కొంచెం మట్టిలో కూడా ఎంతెంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. చూ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇక్కడైతే మీకు పనగంటి కూర, ఈ పనగంటి కూర చిన్న కటింగ్ పెట్టినా కూడా చాలు, చాలా చక్కగా పెరుగుతూ ఉంటుంది, చాలా చక్కగా ఎక్కువ అవుతుంది. చిన్న చిన్న కటింగ్ తీసి పెట్టారంటే బోలెడు వస్తుంది ఆకుకూరలు, మంచిగా మీరు వండుకొని తినొచ్చు. అదైతే బ్యాక్ అయితే మీకు తెలుసు కదా, అటు సైడు మనకు ఇది ఉందని, ఏది మామిడి తోట ఉందని అది చూపించాను. ఇంకా ఇది వచ్చేసి రైన్ లిల్లీస్ అండి. ఇక ఇందులో చూడ ఒకటి కూడా మొలిసింది ఒకటి. సో అది మన డిసెంబర్ పూల మొక్క, పూలైతే ఇప్పుడు రావట్లేదు రైన్ లిల్లీలో. ఇంకా తర్వాత ఇటు సైడ్కి వస్తే ఇక్కడ వచ్చేసి ఒకటి మనకు తమ్మకాయ మొక్క పుట్టి పెరుగుతుంది. ఇంకా ఇక్కడ వంగ మొక్క, ఇది లాస్ట్ ఇయర్దే, కానీ ఎంత పెద్ద కాయ కాసింది చూడండి. వర్షానికి మంచిగా అది చిగుడొచ్చి కా ఇదవుతుంది. తోటకూర అయితే బాగానే వస్తుంది. ఇంకా ఈ చిక్కుడు గురించి చెప్పాలి, ఇది మామూలు చిక్కుడు చిక్కుడు తీగనే ఇది. మామూలుగా అయితే చలికాలంలో బాగా కాస్తుంది. ఇదేదో ముందే మొలిసి ముందే పూలు అవుతుంది, ఎంతవరకు కాయలు అవుతుందో చూడాలి. ఇక అక్కడ చూపించాను కదా, అదే తోట దోస తీగ అది. ఇంకా ఈ గోంగూర ఈ సీడ్స్ నుంచి వేసాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఆకులన్నీ ఎలాగొచ్చింది చూడండి. వర్షం రాగానే గ్రీన్ కలర్గా ఎంత చక్కగా పెరుగుతుంది చూడండి. ఆకుకూరలకి వర్షం కానీ చలికాలం కానీ మంచి టైం దానికి మంచిగా పెరుగుతుంది. ఇది చూసారా, మన సమ్మేళనప్పుడు నా ఫ్రెండ్స్ ఇచ్చిన స్వీట్ పొటాటో రెండు రకాల తీగలు ఇచ్చారు. ఒకటి రెడ్, ఒకటి వైట్ ఏమో అది మోస్ట్లీ. నాకైతే అంత సరిగా గుర్తు ఇది రాలేదు, వాళ్ళు ఇచ్చారు, నేను పెంచుకుంటున్నాను. నాకు చాలా ఇష్టపడి మరీ తీసుకొచ్చేసారు. చిన్న చిన్న కటింగ్ పెట్టినా కూడా ఇది వస్తుందండి, మంచి తీగ సాగుతుంది. ఇంకొక పాట్లో వేయాలి.
ఓకే, ఇప్పటికైతే ప్రస్తుతానికైతే బాగానే పెరుగుతుంది. ఇంకా ఇది వచ్చేసి ఎర్ర తోటకూర, నాకైతే చాలా ఇష్టం ఎర్ర తోటకూర. ఇంకా ఈ పాలకూర, ఈ పాలకూర విత్తనాలు పడినప్పుడు బాగా ఎక్కువ మొలిసినాయి. నేను అది ప్రతి అంటే మొక్క తీసి అంటే నారు తీసి ప్రతి గ్రో బ్యాగ్లో ఒక్కొక్కటి పెట్టాను. చక్కగా అదైతే పెరుగుతుంది. అది కూడా చూపిస్తాను మీకు పాలకూర ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి అనేసి. ఇది వంకాయ మొక్క మళ్ళీ సేమ్ మళ్ళీ లాస్ట్ ఇయర్దే ఇది. అన్నీ ఎండాకాలంలో అస్సలు కాయలు కాలేదు, చాలా వరకు కట్ చేసి పడేసాను. ఒకటి నాలుగు ఉంచుకున్నాను చూద్దాం అనేసి. ఇప్పుడైతే మళ్ళీ మంచిగా ఇది వచ్చింది. ఇది వచ్చేసి చెర్రీ టొమాటో అండి. ఇది ఎల్లో కలర్ అనుకుంటాను. ఈసారి అప్పారావు గారు ఇచ్చారు సీడ్స్, ఇంకా వేయలేదు సీడ్స్. వర్షం స్టార్ట్ అయింది కదా, అది కాస్త తగ్గినాక వేద్దామనేసి కాస్త లేట్ చేశాను. ఇంకా తర్వాత ఇటు సైడ్ వచ్చేసి అదే ఇందాక చూపించాను కదా మీకు, ఏది నేతి బీర, అది అది నేతి నేతి బీర నేతి బీర ఉంది. ఇంకా తర్వాత మళ్ళా ఏంటంటే పిచ్చుక పొట్ల రెండు ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే కదా చుక్కకూర. చుక్కకూర కూడా బాగానే పెరుగుతుంది. ఇది చూడండి, ఇది కొత్త తిథులు అనమాట మన తోట, మన టెర్రస్ గార్డెన్కి. ఈసారి పది టబ్బు మళ్ళీ తెప్పించి స్టాండ్ తెప్పించి దానికి మళ్ళీ చక్కగా అరేంజ్ చేసి మట్టి నింపించాను. ఈ మట్టి నింపించిన తర్వాత మీకు వీడియో చేసి చూపించలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. దీని అన్నిటికీ మట్టి నింపడానికి నాకు ముగ్గురు అవసరం అయ్యారు. ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పని చేశారు. అంటే కింద నుంచి తీసుకురావాలి, ఒక రౌండ్ కొట్టుకొని రావాలి, అది మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి కదా, చాలా ఇదవుతుంది. మళ్ళీ తర్వాత సిమెంట్ తొట్టులు కూడా వేపించాను. మళ్ళీ ఇక్కడ బచ్చల కూర కూడా పడి మలిసింది చూడండి, ఎంతెంత పెద్ద పెద్ద ఆకులు తయారవుతుంది చూడండి. ఇక్కడ ఒక చింత మొక్క పెరిగింది, మళ్ళీ ఒక టొమాటో, ఒకటి పాలకూర. అంటే పాలకూర ప్రతి గ్రో బ్యాగ్లో ఒక్కొక్కటి నాటుకుంటూ పోయాను, పెద్ద పెద్ద ఆకులు వచ్చింది చాలా చక్కగా. ఆ చూడండి ఈ లైన్లో మీకు ఈ టబ్బు పక్కన కనిపిస్తుంది కదా, మొత్తం పాలకూర అన్నమాట. పెద్ద పెద్ద ఆకులు చాలా బాగా పెరుగుతుంది. ఆ ఇది ఒకటి తీసుకొచ్చి పెట్టాను గోంగూర, మంచిగా పెరుగుతుంది. గోంగూర కూడా సపరేట్ చేసి పెడితే మంచిగా పెరుగుతుంది అని అర్థమైంది. ఇది కాకరతీగ. ఈ కాకరతీగ సిమెంట్ తొట్టిలో ఉండింది, మళ్ళీ టూ మచ్గా పెరిగిపోయిందని తీసేసాను. లాస్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఇచ్చాను. తర్వాత మళ్ళీ ఇది ఇటు సైడ్ వేసాను. ఇంకా ఇక్కడ మొత్తం నేను మట్టి నింపాను కదా చూడండి, ఇక్కడ ఈ పురుగులు చూసారా, వీటికి ఏం చేస్తే పోతుంది అని చాలామంది అడుగుతున్నారు. నేనైతే దీనికి ఏం చేయనండి, అవంతా అవే పోతాయి, ఎండ వస్తే అవే పోతాయి. ఇది ఎందుకు ఇట్లా ఎక్కువ పెరిగింది అనుకుని అడుగుతారేమో ఫ్రెండ్స్. నేను కింద ఈ మట్టి వేసే కన్నా ముందు ఏం చేశానంటే, ఈ ఎండాకాలంలో ఈ పడిన ఆకులు, మళ్ళీ కట్ చేసిన మొక్కలు అవన్నీ కింద వేసేసి దానిపైన కొత్త మట్టి వేపించాను. అదేమైంది, కుళ్ళిపోతుంది కదా, ఆ ప్రాసెస్లో ఇవన్నీ పురుగులు పుడుతున్నాయి చూడండి. చాలా హెవీగా పెరిగింది, వచ్చేసింది. ఒక రెండు వర్షాలు వస్తే చాలు ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. దీనికైతే నేను ఏమి చెయ్యను, అవే పోతూ ఉంటాయి అంతే. ఇంకా ఈ grow bags అన్నీ ఖాళీగా ఉన్నాయి. దీనికి అన్ని సీడ్స్ వేసిన తర్వాత తయారైనాక వేయాలని ఖాళీ పెట్టాను. చూద్దాం, వంగ మొక్క కానీ టొమాటోస్ కానీ ఇలాంటివన్నీ పెట్టొచ్చు అని, మిర్చి నారు కానీ ఇదన్నీ పెట్టాలని వదిలేసాను. చూడండి, చూసారా పాలకూర ఎంతెంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయో. నెక్స్ట్ ఇక్కడ మన సమ్మేళనం వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఇచ్చింది ఇది పోర్చులక. ఆ ఎల్లో కలర్ ఒకటి పింక్, డార్క్ పింక్ కలర్. చూడండి ఎంత బాగా పెరిగిందో. ఊరికి అక్కడ అట్లా పెట్టాను చూడండి, ఆ వర్షానికి చాలా బాగా పెరిగిపోయింది. అది వేరే చోట పెట్టాలి ఇంకా. ఇది వచ్చేసి స్టార్ బెండ, రెడ్ స్టార్ బెండ చూడండి. అది సీడ్స్ పడి మొలిచి అదే మొలిచింది, అది నేనే వేయలేదు. ఇక్కడ ఇంకొక చిక్కుడు, ఇది ఇంకొక రకం అనుకుంటా. ఒక మూడు నాలుగు రకాలుగా ఉండింది నా దగ్గర. అందులో ఇవన్నీ మొలిసినాయి. ఇంకా అప్పారావు గారు సార్ కూడా రెండు మూడు వేరే పంపించారు, అది కూడా నాటాలి. ఇంకా నెక్స్ట్ మంత్ నాటుతాను అది. ఇక్కడ బచ్చలు అయితే పెద్దగా పెరిగిపోయింది. ఇదైతే మరీ టూ మచ్గా ఉంది. అంటే నాకు చాలా ఇష్టం, మా నాకనే కాదు మా ఇంట్లో బచ్చల కూర కాస్త ఎక్కువనే తింటాము, అందుకే ఎక్కడ చూసినా మీకు అదే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక దానిమ్మ మొక్క పడి మొలిసింది. లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఏమో రెండు మూడు పూలు కూడా అయింది. అదైతే రాలిపోయింది, కాయలైతే అవ్వలేదు. చూద్దాం అనేసి అలాగే ఉంచాను, చూద్దాం ఏమవుతుందో చూద్దాం. ఇక్కడంతా తోటకూర అని పడి మొలిసింది. ఇంకా ఇదైతే ఎలిజబెత్ గారు ఇచ్చింది. టొమాటోలు మంచి బాగా పెరుగుతున్నాయి. టొమాటోస్ అయితే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. నేను అది ఆకాకర దుంపలు కొన్నాను కదా, దానికి అప్పుడు గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇంకా తర్వాత మిర్చి అయితే బ్యాక్ సైడ్ ఉన్న మిర్చి అయితే మిర్చి బాగానే కాస్తుంది, కానీ ఆకులు మాత్రం బాగాలేదు చూడండి. ఇక్కడ అన్ని సిమెంట్ తొట్టులకన్నీ మట్టి వేయించారు చూడండి. వన్ ఫీట్ వరకు తగ్గి ఉంటే మంచిగా ఇదయింది. హెవీ రైన్స్ వల్ల చూసారా earth worms అన్నీ ఎలా బయటికి వచ్చేసిందో. ఈ వర్షం వచ్చినప్పుడు మన గార్డెనర్స్ కాస్త చూస్తూ ఉండాలి. అంటే మనం ఆర్గానిక్గా చేసే వాళ్ళకి ఈ cowdungcompost ఇటువంటి ఎర్త్ వర్మీ కంపోస్ట్ ఇది వేసినప్పుడు ఇలాంటి వర్మ్స్ పుడుతూ ఉంటాయి కదా. హెవీ రైన్స్ వస్తే, ఎక్కువ వర్షం వచ్చినప్పుడు అవి బయటికి వస్తూ ఉంటాయి. అవన్నీ తీసి మళ్ళీ మనం ఏరి వేయాల్సిందే. నాకు ఈ వీడియో తీసిన తర్వాత గంట సేపు పని అయింది అది, దాన్ని అన్నీ ఏరి వేరే చోట పెట్టడానికి. ఇంకా ఇదంతా పాత బెండ మొక్కలే. ఇక్కడ మళ్ళీ మీకు ఇది కనిపిస్తుంది, ఇది మన బచ్చల కూర. అలాగే పక్కన దొండ ఇవన్నీ ఉన్నాయి. దీనికి మట్టి వేయలేదు, మట్టి ఏపి వేయాలి, ఇంకా స్టాక్ చేసి పెట్టాను. ఇదైతే ఆకాకర ఆకాకర దుంప చూడండి, ఇది ఆకాకర దుంప నుంచి వచ్చింది, ఎలిజబెత్ గారు ఇచ్చింది. ఈ grow bags గురించి నేను మాట్లాడాను స్టార్టింగ్లో మీకు. ఇది నైన్ ఫీట్ పొడవు, టూ ఫీట్ వెడల్పు ఉంది. అంటే ఇక్కడ నేను ఐదు రెండు పెద్ద పెద్ద గ్రో బ్యాగులు, నాలుగు చిన్న grow bags, అంటే టోటల్ ఆరు ఉన్నాయి ఇక్కడ పెద్ద ఇది. ఈ లైన్కి నేను ఆడికి అడిగితే నాకు ఎంత ఇచ్చాడో చెప్పాడంటే టెన్ థౌజండ్ చెప్పాడు, ఒక ఐరన్ స్టాండ్ చేసి ఇవ్వటానికి, సింగిల్ లేయర్ది ఒక పొడవుది వేసి ఇవ్వటానికి. ఆ తండ్రి వద్దు తండ్రి, అంత డబ్బులు పెట్టి దీనికి ఇచ్చేయలేను అనేసి నేనేం చేశానంటే రెండు సిమెంటు అక్కడెక్కడ పడి ఉన్నాయి కదా, మాది ఎలాగో గేటెడ్ కమ్యూనిటీ కదా, తీసుకొచ్చి రెండు సిమెంట్ ఇటుకలు పెట్టాను, దానిపైన ఒక గ్రానైట్ పెట్టాను. చూడండి ఎంత చక్కగా హెవీ బ్యాగ్స్ కూడా వచ్చేసింది దానిపైన. అది పెట్టిన తర్వాత మళ్ళీ మట్టి నింపించారు, సగమే ఉండింది. మనం అది స్టాండ్ చేయలేకపోతే లాస్ట్ ఇయర్ ఎట్లా మరక పడింది చూడండి. అదేమవుతుంది, అలాగే పెడితే ఈ సంవత్సరం కూడా అలాగే కంటిన్యూ చేస్తే మెల్లగా మనకు లీకేజ్ అయ్యే సమస్య రావచ్చు, వస్తుందని కాదు రావచ్చు అనేసి నేనేం చేశాను, రూపాయి ఖర్చు లేకుండా ఒక జుగాడు చేసేసాను స్టాండ్. ఎలాగో వర్కర్స్ వచ్చారు కదా, వాళ్ళతో పాటు చేపి వాళ్ళతో చేపించుకున్నాను. ఇంకా ఈ grow bags అన్ని కొత్తగా కొన్నానని మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను నేను. ఇవన్నిటికి మట్టి కంపోస్ట్ నింపించాను. ఇంకా బ్యాక్ సైడ్లో అది కొద్దిగా స్టాక్ చేపించుకున్నాను, ఎందుకంటే ఏమైనా నాటుకోవాలన్నా మట్టి తక్కువైంది వేయించుకోవాలన్నా కూడా వేయాలన్నా కూడా అవసరం అవుతుంది కదా అని కొన్ని బ్యాగ్స్ పెట్టించాను. ఈ grow bags అంతా నింపించాను. చూసిన చూడండి, వీటన్నిటిలో ఏం నింపుతాను ఏం నాటుతాను మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఈ నిమ్మ మొక్క అయితే అటు సైడ్ ఉన్నది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. దీనికైతే కింద గంధకచ్చూరం ఉంది, చాలా మంచిగా ఉంది. దాన్ని తీసి వేరే గ్రో బ్యాగ్లో వేసి దీనికి కాస్త కంపోస్టు ఏమైనా వేయాలి, దానికి కొత్త మట్టి ఏమైనా వేయాలి. టూ ఇయర్స్ నుంచి ఆ పాట్లోనే ఉంది ఆ నిమ్మ మొక్క. ఇంకా తర్వాత ఇవన్నీ పాత మొక్కలు, ఇవేం కొత్తగా కాదు. grow bags కూడా పాతది, అక్క అదే ప్లేస్లో అవే ఉన్నాయి, ఏం చేయబోలేదు, అలాగే ఉన్నాయి. అది కొద్దిగా దాన్ని మార్చాలి. ఇంకా దీంట్లో విత్తనాలు అయితే వేసాను కానీ ఒకటి కూడా రాలేదు. ఇంకా ఇది ఆకుకూరల్లో ఒకటి బూడిద గుమ్మడి పడి మొలిసింది, పక్కకు నేను ఇచ్చేసాను, అంటే దాన్ని మట్టి తక్కువ ఉంది కదా అనేసి. రెండు గ్రో బ్యాగ్స్ను కూడా దాన్ని తీసుకొని పెరుగుతుంది. మళ్ళీ తర్వాత టబ్బు కూడా కింద పెట్టాను, కాయలు వస్తాయేమని. పిందెలు అయితే అయింది, అది కింద వేసే అంటే పైన ఉంటే కోతులు తింటాయి కదా, లోపలికి లాగేసరికి రెండు పిందెలు విరిగిపోయింది. ఇంకొక రెండు మూడు పిందెలు వచ్చింది. ఇక ఒక పిందె అయితే చూపిస్తాను నేను, ఇగో చూడండి ఇట్లా. ప్రజెంట్ ఎలాగుందంటే ఇది ఆల్రెడీ పండు బారిపోయి రాలిపోయింది. ఇంకా తర్వాత పెద్దగా అయితే ఒక కాయ వస్తుంది, అది ఎలాగుంటుందో తెలియదు. నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫ్రూట్ ఫ్లై వచ్చినట్టుగా అనిపిస్తుంది. కాయ కోసినప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా ఇదైతే దీని పేరేదో గుర్తులేదబ్బా నాకు.
ఆ విత్తనాలు పడి అదంతా అక్కడే పడుతుంది, మళ్ళీ దాంట్లో మొలుస్తుంది, అట్లా జరుగుతుంది అది. ఇది చామంతి మొక్క పోయిన సంవత్సరంది. ఇంకా తర్వాత ఇవన్నిటికి నేను చామంతి అదే కటింగ్ తీసి పెట్టాను, కొత్తది కాదు పాతదే. ఇంకా ఇక్కడ ఒకటి ఇది చూపిస్తా, మర్రి మొక్క చూపిస్తా. ఇది మొన్న సిమెంట్ ఇటుకలకి గ్రానైట్కి అంతా అటు ఇటు అంతా తిరిగాను కదా, అక్కడ కనిపించింది ఒక చోట పడి మొలిసింది. అది తీ తీసుకొచ్చి ఇందులో నాటాను. కొంచెం కొద్దిగా పెరిగిన తర్వాత, కొద్ది ప్రాణం వచ్చిన తర్వాత దీన్ని తీసి కొత్త వేరే పెద్ద పాట్లో పెడితే ఏమవుతుందంటే మంచి పెరుగుతుంది. దాన్ని తీసి మన బోన్సాయి చేసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర నాలుగైదు మొక్కలు ఉన్నాయి. ఇది మర్రి చెట్లు, ఇది కూడా ఫ్రీగా వచ్చిందనమాట. ఇది ప్రస్తుతం మన గార్డెన్ది పని చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటి రెడీ చేసి పెట్టాను, ఎందుకంటే ఒకటి వాటర్ లిల్లీకి ఆర్డర్ ఇచ్చాను. అది వచ్చిన తర్వాత అది ఎలాగొచ్చిందని మీకు వీడియో చేసి చూపిస్తాను. దానికి మట్టి రెడీ చేసి పెట్టాను. కానీ ఇది తీసి వేరే చోట పెట్టాను. ఇప్పుడు ఈ టబ్బు ఇక్కడ లేదు, ఎక్కడ పెట్టాను ఏంటి అనేది తర్వాత ఇంకొక వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ చూసినా పురుగులు అయితే ఉన్నాయి. అక్క ఎన్ని ఎన్ని పురుగులు ఎలా తిరుగుతున్నాము అనుకుంటున్నారేమో, చెప్పులు వేసుకొని తిరుగుతాను నేను. కాలు కింద పడి చచ్చిపోతూనే ఉంటాయి, ఏం చేయలేము ఇంకా దానికి. ఇంకా కింద ఉన్న కొన్ని పసుపు మొక్కలు తీసుకొచ్చాను పైన పెట్టాలనేసి. ఇంకా అలాగే తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మొక్క అది మీషోలో తెప్పించుకున్న పోయినసారి మూడు కలర్లు చెప్పాడు, ఎల్లో, రెడ్, వైట్ది. చిన్న చిన్న మొక్కలు పంపించాడు, అదైతే బాగానే పెరిగింది. ఈసారి ఏం చేస్తానంటే దాన్ని తీసి మంచి పెద్ద పాట్లో పెడతాను. ఇంకా అక్కడ వెనకాల కనిపిస్తున్న నీకు తెల్ల బచ్చలి అంటే గ్రీన్ బచ్చలి, అది ఊరు నుంచి తీసుకొచ్చి అది కూడా పైన నాటుతాను. ఇంకా ఈ చామంతి మొక్కల గురించి అయితే వీడియో చేశాను మీకు. ఇది ఎందులో నాటుతాను, ఎలా నాటుతాను అనేది నెక్స్ట్ దీంట్లో చూపిద్దాం. ఈ బ్యాగులకన్నిటికీ ఏం నింపుతాను, ఈ టబ్లో ఏం నింపుతాను, తర్వాత సిమెంట్ తోటలో ఏం పెడతాను, అవన్నీ చూద్దాం. ఇది చూసారా మన శంకు పుష్పం చాలా బాగుంది. ఇది అండి ఫ్రెండ్స్ మా గార్డెన్ టూర్. చిన్నగా ఉందని చేశాను కానీ లెంతీగా అయిపోయింది. మీకు ఎలా కనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇష్టమైతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు బై బై, టేక్ కేర్.